చెరుకుపల్లి రాజకీయ కారణాలతో దాడులు ప్రతిదాడులు దుర్మార్గం. CPM బాపట్ల జిల్లా కమిటీ సభ్యులు సిహెచ్ మణిలాల్. రాంబొట్లవారిపాలెం దాడికి గురికబడిన దళిత కుటుంబాన్ని చెరుకుపల్లిలో ధ్వంసం చేయబడ్డ ఇల్లు బాధితుడు ఆంధ్రప్రభ పత్రికా విలేకరి కుటుంబ బాధితులను పరామర్శించిన CPM నేతలు. రేపల్లె నియోజకవర్గంలో రాజకీయ దాడులు వీడియోలు వివిధ సామాజిక మాధ్యమాలలో వచ్చిన నేపథ్యంలో ఈరోజు చెరుకుపల్లి మండలం పరిధిలో బాధితులను CPM పార్టీ పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా CPM బాపట్ల జిల్లా కమిటీ సభ్యులు సిహెచ్ మణిలాల్ మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ప్రజలు అత్యధిక మెజారిటీ ఇచ్చారు. రేపల్లె నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని మూడోసారి ప్రజలు ఎన్నుకున్నారు. ఇటువంటి తరుణంలో రాజకీయ కారణాలతో రేపల్లె నియోజకవర్గంలో దాడులు ప్రతిదాడులు రోజువారీ రోజువారీ జరుగుతున్నవి. దీనికి అధికార పార్టీ తెలుగుదేశం, ప్రతిపక్ష పార్టీ వైసీపీ క్రింద స్థాయి నాయకులే రెచ్చగొట్టే వ్యాఖ్యలు కారణం. దీనివల్ల ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రజలకు రక్షణ లేకుండా పోతుంది. రేపల్లె నియోజకవర్గంలో ఎన్నికల ఫలితాలు అనంతరం ర్యాలీలో భాగంగా కళ్లిఫలం దళితవాడలో ప్రారంభమైన దాడులు, చెరుకుపల్లి మండలంలో న్యాయవాది కర్రా ప్రతాప్ మోటార్ బైక్ ధ్వంసం చేయడం, కళ్లిఫలంలో మేడికొండ నాగేంద్రబాబుపై దాడి చేయడం, నేటికి మూడు కుటుంబాలు కట్టుపల్లి సురేష్, మండే సురేష్, కట్టుపల్లి రమేష్ ఇళ్లు వదిలి బయట గ్రామాల్లో బంధువుల వద్ద తలదాచుకుంటున్నారు. రాంబొట్లవారిపాలెం దేవుడు బిబ్బ ప్రాంతంలో నివాసం ఉంటున్న దళిత కుటుంబం చెబ్రోలు రాజు ఇంటిలోకి సుమారు ఇరవై మంది పైగా చొరబడి వెంటబడి దాడి చేయటం, తన భర్తను కొట్టవద్దని వేడుకుంటున్న భార్య ఏడు నెలల గర్భిణిని నెట్టివేయడం, విచక్షణ రహితంగా వెంటపడి దాడి చేయడం, చెరుకుపల్లిలో ఆంధ్రప్రభ విలేకరి యనుమల వెంకటేశ్వరరావు ఇంటిని అధికార పార్టీ నేత దగ్గరుండి జేసీబీతో ధ్వంసం చేయించడం దుర్మార్గం. ఈ దాడులను CPM పార్టీగా ఖండిస్తున్నాం. నిన్న బలుసులపాలెం గ్రామంలో బ్యానర్ తగాదాపై వైసీపీ రాజకీయ నేపథ్యం ఉన్న అతను తెలుగుదేశం వ్యక్తుల మీద దాడి చేయడానికి కూడా ఖండిస్తున్నాం. ఈ దాడులు ఇలానే జరిగితే శాంతియుతంగా ఉండి రేపల్లె నియోజకవర్గంలో పెద్ద అల్లర్లు జరిగే ప్రమాదం ఉంది. దాడులకు పాల్పడుతున్న వారు గతంలో వైసీపీ వారు దాడులు చేశారు, ఇప్పుడు మేము తిరిగి దాడులు చేస్తామంటూ బాధితులను నేటికి భయపెడుతున్నారు. స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు. ఇలాంటి దాడులు గతంలో వైసీపీ చేసినా ఇప్పుడు తెలుగుదేశం చేసినా ప్రజాస్వామ్యంలో ప్రజలకు రక్షణ ఉండదు. కావున ఇటువంటి దాడులు ప్రతి దాడులకు తావు ఇవ్వకుండా ప్రధాన రాజకీయ పార్టీలు తెలుగుదేశం, వైసీపీ కార్యకర్తలు సమన్వయంతో ఉండాలి. గొడవలు జరుగుతున్నటువంటి గ్రామాల్లో పోలీసులు పూర్తి స్థాయిలో ముందుగానే దాడులు పాల్పడే వారిని బైండ్ ఓవర్ చేయాలి. దాడులు అనంతరం దోషులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది.
రాంభట్ల వారిపాలెం, చెరుకుపల్లి రెండు కుటుంబాల వారికి ప్రభుత్వం నష్టపరిహారం అందించాలి. బాధితులు ఇళ్ల నిర్మాణం, వైద్య ఖర్చులు బాధ్యతను ప్రభుత్వమే తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నేతలు సిపిఎం చెరుకుపల్లి మండల కార్యదర్శి కె శరత్ బాబు, రేపల్లె నియోజకవర్గ సిపిఎం నాయకులు G Daniel, K Ramesh Babu, B Augustine, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నాయకులు న్యాయవాది కె ప్రతాప్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉండాలనే దానికోసం సిపిఎం పార్టీకి మేము చెప్తా ఉన్నాం. ఈ ఘటనలో నిజాంపట్నం మండలం కల్లిపాలెం గ్రామంలో కానీ, లేదు చెరుకుపల్లి మండలంలో అనేక చోట్ల, లేదు రేపల్లె ప్రాంతంలో కొంతమంది ఇళ్ళు వదిలేసి బయటకు వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఇది మేము ఒక్క తెలుగుదేశం దాడులేని అనట్లేదు. వైసీపీ వాళ్ళు కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల సమన్వయం కోల్పోయి వీళ్ళు కూడా కొన్ని చోట్ల దాడులకు దిగబడతా ఉన్నారు. రెండు ప్రధాన రాజకీయ పార్టీలు నియోజకవర్గంలో తెలుగుదేశం, వైసీపీ కింద స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు వైరుధ్యాలు పోకుండా సమన్వయంగా ఉండాలి. ఈ దాడుల్ని, ఈ రకమైనటువంటి దాడులు ఏ పార్టీ చేసినప్పుడు కూడా పోలీస్ వ్యవస్థ కంట్రోల్ చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము పిలిపిస్తాను. దీని మీద డిఎస్పీ గారిని, పైన రాష్ట్ర వ్యాప్తంగా డీజీపీ గారిని వీళ్ళని కూడా కలవటం, వాళ్ళకు కూడా మా అర్జీలు వినతిపత్రాలు ఇవ్వటం అనేది జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం. నవీన్ గారితో ఎంఈఓతో ఏం చేయరమ్మా, ఏం చేయరులే, మేము మాట్లాడతాం, భయపడబాకు, బాధపడబాకమ్మా, మరి దారుణం. కాకపోతే కష్టం చేసి కట్టుకున్న ఇల్లు అమ్ముకుని ఇటు పడేయటం అంటే దుర్మార్గం కదా.
పైనుంచి రావట్లేదన్నా నా ఆటో పైనుంచి పైన నేను చెప్పలే, వీళ్ళు కావాలని చేశారు కార్యకర్తలు.
ఎడబాకు, ఎడబాకు, మనం మాట్లాడతాము నీకు.
నేను పని ఆయన